నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవుల నేపథ్యంలో సప్తగిరులకు వివిధ ప్రాంతాల నుంచి బారులు తీరుతున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. రద్దీ కారణంగా శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పట్టింది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారికి సహస్ర కలశాభిషేకం ఘనంగా జరిగింది. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శ్రీ సీతారామ లక్ష్మణులకు పంచామృతాలతో అభిషేకం, స్నపన తిరుమంజనం నిర్వహించారు. అమావాస్య సందర్భంగా సహస్ర కలశాభిషేకం జరిగింది. అనంతరం స్వామివార్లు హనుమంత వాహనంపై ఆలయ మాడవీధులలో విహరించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామికి నాగవల్లి సహిత ఆకుపూజ ఘనంగా జరిగింది. ఉదయం ఆరాధన, బాలభోగం అనంతరం స్వామివారికి అభిషేకం, తమలపాకులతో అర్చన నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హాయ్ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన తెప్పోత్సవం నేత్రపర్వంగా సాగింది. తొలుత స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను అలంకరించి పెన్నా నది వద్ద ఏర్పాటు చేసిన కోనేరు వద్దకు తీసుకువచ్చారు. విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై స్వామి అమ్మవార్లు ఆసీనులై కోనేటిలో విహరించి భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, బాణాసంచా, కాంతుల నడుమ తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో శ్యామలాంబ ఆలయానికి భక్తులు పోటెత్తారు. జాతర సమయంలో రాలేకపోయిన వారు అమ్మవారి దర్శనానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. కొంతమంది అమ్మవారికి చీర, సారీ సమర్పించారు.
సరస్వతి పుష్కరాలు సోమవారంతో వైభవంగా ముగిశాయి. పుష్కర స్నానాలతో పాటు పూజాధికాలకు ఈ పన్నెండు రోజులు కాళేశ్వరానికి భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమం పన్నెండు రోజులు నిత్యం భక్తులతో కలకల్లాడింది. శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. సరస్వతి పుష్కరాలకు మొత్తం ముప్పై లక్షల మంది హాజరైనట్టు అధికారుల అంచనా. తెలంగాణలో మొట్టమొదటిసారిగా వచ్చిన ఈ ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. సరస్వతి పుష్కరాల ఏర్పాట్లలో చిన్న చిన్న తప్పులు జరిగి ఉంటే భక్తులు పెద్ద మనస్సుతో క్షమించాలని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కోరారు. సరస్వతి పుష్కరాల ముగింపు సందర్భంగా సరస్వతి ఘాట్ వద్ద దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు.
జిల్లా యంత్రాంగం ప్రధానంగా పనులు చేపట్టాలే, పనులు చేయాలని ఆకాంక్షతో ముందుకు నడిచిన జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి చేసిన ప్రయత్నం ఉన్న రెండు మూడు నెలల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగాలని తలంపు ముందుకు పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు చేసిన ప్రయత్నం, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా భగవంతుడి ఆశీర్వాదం మన పక్షాన ఉంది.
దిగ్విజయంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే గుండె బలం మనకుందని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాం. బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ గారు చెప్పారు, ఈ సంవత్సర కాలం పూర్తిగా ఈ పుణ్యం స్నానం చేయడానికి ఆస్కారం ఉంటది అని వారు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ సంవత్సరం పూర్తం ఈ త్రివేణి సంగములో పుణ్య స్నానం చేసిన వారికి అందరికీ కూడా ఈ పుణ్యం దక్కుతుందని బ్రాహ్మణోత్తములందరూ కూడా చెప్పడం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తూ.
కంటే శాంతి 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 వేదము ఇదే బోధిస్తుంది. ఎవ్వరు నా దేవుడే గొప్ప అనదు. నువ్వు ఏ రో ఏ విధంగా నువ్వు పూజ చేసినా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నువ్వు ఏమి చేసినా సర్వే సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్నాడు. నువ్వు ఏ రూపంగా నమస్కారము నమస్కారము చేసినా అది నన్నే చేరుతుంది అన్నాడు. అంత విశాలమైనటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. ఇటువంటి సంస్కృతికి తెలంగాణ మూలాధారము, జీవనాడి వంటిది. ఈ తెలంగాణలో సరస్వతి పుష్కరములు జయించుగాక, రాబోయే పుష్కరములు కూడా జయించుగాక.
పుష్కరాల సందర్భంగా ప్రతిరోజు సాయంత్రం సరస్వతీదేవి విగ్రహం ముందు నిర్వహించిన నవరత్నమాల హారతి భక్తులను విశేషంగా ఆకట్టుకుంది.
నల్గొండ జిల్లా చింతపల్లిలోని శ్రీ సాయిబాబా ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా తొలి రోజున అర్చకులు కలశ పూజ చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో హోమగుండాలను ఏర్పాటు చేసి పూజలు ప్రారంభించారు. ఆలయ ప్రాంగణంలో భక్తులు భజన గీతాలను ఆలపించారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం స్థానిక వారంలో పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు జరిగాయి. మహిళా భక్తులు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పొంగలు సమర్పించారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని వేడుకున్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి భక్తులు బోనం మొక్కులు చెల్లించుకున్నారు. మట్టి పాత్రలో నైవేద్యం వండుకుని డప్పు చప్పుళ్లు, శివసత్తుల నృత్యాల నడుమ ఊరేగింపుగా ఆలయానికి వచ్చారు. అమ్మవారి దర్శనం కోసం భక్తులు నెత్తిన బోనాలతో క్యూ లైన్లో బారులు తీరారు. ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు ముందుగా అమ్మవారికి పట్నాలు వేశారు. నూతన వస్త్రాలతో పాటు ఒడిబియ్యం సమర్పించుకున్నారు.
అరరే బంగారు తల్లి బద్ది పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.